ప్రియమైన దేవుని పిల్లలారా, 2024 సంవత్సరం జనవరి నెల 1వ తారీఖు నుండి డిసెంబర్ నెల 31st 31వ తారీఖు వరకు దేవుడు ఈ 365 రోజులు తన కృపలో మనలనందరినీ భద్రపరచి, ఆయుష్నిచ్చి, ఆరోగ్యమునిచ్చి, బ్రతుకుటకు సమస్తాన్ని ఇచ్చి, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, పంచభూతాలు చేత ప్రతి క్షణం మనకు పరిచర్య అందిస్తూ మనల్ని జీవింపచేసిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, సూర్యుని కింద నూతనమైనది ఏదియూ లేదు. సూర్యుని కింద నూతనమైనది ఏదీ లేదట. అంటే అంతా పాతదే, పాత సంవత్సరమే, పాత వస్తువులే, అన్నీ పాతవే. ఎప్పుడో ఇచ్చాడు దేవుడు, అన్నీ కూడా ఎప్పుడో ఇచ్చాడు దేవుడు. Happy new year, happy new year అంటారు. ఏంటి హ్యాపీ న్యూ ఇయర్? కొత్త సంవత్సరం వస్తుందా? ఉన్నదే మరలా రిపీట్ అవుతుందా? ఉన్నదే రిపీట్ అవుతుంది నీ బ్రతుకులో. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెప్తుంది, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. ఎక్కడుంటేనట? కాగా ఎవడైనను క్రీస్తునందు ఉంటే వాడు నూతన సృష్టి. క్రీస్తులో బ్రతికితే, క్రీస్తు కొరకు జీవిస్తే, క్రీస్తు మాటలను పాటిస్తే, ప్రకటిస్తే వాడు నూతన సృష్టిగా మారతాడట. ఇదిగో పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. సృష్టిలో కొత్తవి గతించి పాతవి అవుతాయి తప్ప పాతవి గతించి క్రొత్తవవ్వవు. కొత్త కారు మరలా సంవత్సరానికి పాత కారు. ఏమండి, కొత్త ఇల్లు, పెయింట్ వేసిన ఇల్లు మరలా సంవత్సరానికి పాతది. కొత్త ఫోను వాడితే మరలా పాతది, సెకండ్ హ్యాండ్ ఫోను. ఏమండి, కొత్త వస్త్రాలు ఈ సంవత్సరం వేసుకున్నావు, మరలా సంవత్సరానికి పాతవి. పాతవి అయిపోతున్నాయి. ఏవి కొత్తవి? కొత్తవి పాతవి అవుతాయి తప్ప పాతవి క్రొత్తవి అవ్వు. అయితే కాగా ఎవడైనాను క్రీస్తునందుంటే వాడు నూతన సృష్టి, కొత్త సృష్టి. పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. అదేంటండి, రివర్స్లో ఉంది కదా. పాతవి గతించడం ఏమిటి? నీ పాత రోత బ్రతుకు మారుతుంది క్రీస్తులో ఉంటే. కడిగేస్తాడు కల్మషాన్ని వాక్యము చేత. ఏమండి, బారు దగ్గర ఉన్నావా? ఏమండి, పేకాట దగ్గర ఉన్నావా? ఏమండి, ఆలోచించండి. దుష్టుల ఆలోచన చేత నడుస్తున్నావా? పాపుల మార్గాన్ని నిలబడుతున్నావా? కుట్ర కుతంత్రాలతో బ్రతుకుతున్నావా? అసూయతో బ్రతుకుతున్నావా? ఇవన్నీ పాతవి నీ జీవితంలో. క్రీస్తులోకి వచ్చిన తర్వాత వీటన్నిటికీ స్వస్తి చెప్తావు నువ్వు. బారు బంధు, ఏమండి, పేకాట బంధు. ఆలోచిస్తున్నారా? డ్రగ్స్ తీసుకుంటున్నావా? అది బంద్ చేస్తావు.
సిగరెట్ కాలుస్తున్నావా? అది బంద్ చేస్తావు. మంచి మాటలు బోధిస్తుందండి బైబిల్. బ్రతుకు పుస్తకమండి బైబిల్. మహాజ్ఞాన గ్రంథమండి బైబిల్. బైబిల్ని ఏనాడైనా ఒక్కసారి తెరిచి చూసావో నీ బ్రతుకును మార్చేస్తుంది. ఏమండి, అద్దము సహజ రూపాన్ని మాత్రమే చూపిస్తుంది కానీ ఏమండి, పారదర్శకంగా చూపించే గ్రంథం బైబిల్ నీ జీవితాన్ని, నీ బ్రతుకును బయట పెట్టేస్తుంది బైబిల్. మార్చుకో నీ బ్రతుకంటుంది. నిన్ను నిలువెత్తున బంగారంగా నిలబెడుతుంది బైబిల్. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు నందు ఉంటే మాత్రమే, బారు షాపు దగ్గర ఉంటే కాదు, పేకాట దగ్గర ఉంటే కాదు, దుష్టుల ఆలోచన దగ్గర ఉంటే కాదు, సినిమా థియేటర్ దగ్గర ఉంటే కాదు నువ్వు నూతనంగా మార్చబడటం. క్రీస్తు నందుంటే నూతనంగా మార్చబడతావు. అది నూతన సంవత్సరం. నీ మనసు మారాలి, నువ్వు నూతన పరచబడాలి. సంవత్సరమును నీ దయా కిరీటము నాకు ధరింపచేస్తావు. Very good. 365 రోజులు ఆయన కృప లేకుండా మనము బ్రతకలేదు. ఎందరో కనుమూసేశారు, మనకన్నా ధనవంతులు, ఆస్తిపాస్తులు గలవారు. ఏమండి, ఎందరో కరోనాలో మృతి చెందారు కదా. ప్రపంచ నాయకులు ఎందరో పదవున్నా, అధికారమున్నా, ఆస్తున్నా, అంతస్తున్నా కనుమరుగైపోయారు. మరి నీవు మాత్రమే బతుకున్నావంటే కేవలం దేవుని కృప కాదంటారా? దేవుడు పెట్టిన భిక్షం కాదంటారా? దేవుని కొరకు ఇక నువ్వు బ్రతకనంటారా? ఆలోచించండి. దేవుని కొరకు బ్రతకాలని ఈ 2025 సంవత్సరంలో ప్రవేశిస్తున్నప్పుడు ఒక తీర్మానం చేసుకోండి. ప్రభువా, ఈ గతించిన కాలము కంటే వస్తున్న 2025 సంవత్సరంలో నా బ్రతుకును మార్చుకుంటాను, నీ కొరకు బ్రతుకుతాను, నిన్ను ప్రకటిస్తాను, నీవే నా బ్రతుకుగా మార్చుకుంటాను. నా మాట మారాలి, నా చూపు మారాలి, నా నడవడి మారాలి, నా నడక మారాలి, అన్నీ మారాలి. దుర్నీతి సాధనాలకు అప్పగించిన నా అవయవాలను నీతి సాధనాలుగా అప్పగించాలి. శరీర క్రియలను జరిపించకుండా ఆత్మఫలాలు ఫలించేవాడిగా నేను బ్రతకాలి. ఆత్మచేత శరీర క్రియలను నియంత్రిస్తూ, ఏమండి, ఆత్మచేత శరీర క్రియలను నియంత్రించాలంట. ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే గాని దేవుడు పిరికి ఆత్మను మనకి ఇవ్వలేదట. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఇంద్రియాలను నిగ్రహించుకునే ఆత్మే దేవుడు మనకిచ్చాడు. దాటిని నిగ్రహించుకోలేకపోతున్నామంటే ఆత్మ చెప్పుతున్న మాటను అధిగమించి నువ్వు వేస్తున్న అడుగులు ఎటువైపు వెళ్ళిపోతాయి? ఆలోచించావా ఏనాడైనా? అర్థం చేసుకున్నావు దేవుని మనస్సును? ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని కొరకు బ్రతుకుదాం, దేవుని పనిని జరిగిద్దాం. ఆయుష్కాలం అయిపోతుంది. నీ అంతము అందు నీ ఆత్మను దేవునికి అప్పగించుకునే స్థితికి ఎదగాలి. ఈ మట్టె కట్టెలో దేవుడు పెట్టిన ఆత్మ ఉండగానే ఈ దేహాన్ని, దేవుడు కట్టిన ఇంటిని దేవుని కొరకు సిద్ధపరచాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి, అర్థం చేసుకోండి బైబిల్ మాటలు.
బైబిల్ మాటలు అర్థం చేసుకోండి. బైబిల్ని మనసు పెట్టి చదవండి. దేవుని వాక్యము ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యము మాత్రమే బైబిల్. నీ ఆత్మను రక్షించాలి, నీ ఆత్మను రక్షించుకోగలగాలి. దేవునికి మన ఆత్మను అప్పగించుకునే స్థితికి మనం ఎదగాలి. 2025 సంవత్సరంలో ప్రవేశించబోతున్నాము కొద్ది గంటల్లో. మరి మీరందరూ దేవుని కొరకు ఆలోచించి మన బ్రతుకు నూతనపరుచుకోవాలి. వస్తున్నది పాత సంవత్సరమే, కొత్త సంవత్సరాలు ఏమీ లేవు. సూర్యుని కింద క్రొత్తది ఏదీ లేదట, అంతా పాతదే. కానీ నీవు క్రీస్తులో ఉంటే నూతన సృష్టిగా మార్చబడతావు. పాత రోత బ్రతుకును విడిచిపెట్టి కొత్త జీవితాన్ని నీవు సంతరించుకుని దేవుని కొరకు బ్రతుకుతావు. ఇది కదా దేవునికి కావలసినది. అప్పుడు కదా దేవుడు ఆనందించేది మన పట్ల. అప్పుడు కదా దేవుడు మన గురించి సంతోషించేది. నా కుమారుడు నా కొరకు బ్రతుకుతున్నాడు, ఆలోచించాడు, అన్వేషణ చేశాడు, నా గ్రంథాన్ని పరిశీలించాడు, మాటల ప్రకారంగా బ్రతుకును కొనసాగిస్తున్నాడని ఉప్పొంగిపోతాడండి దేవుడు. ఇంతకన్నా మనకేం కావాలో ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఆలోచించి అర్థం చేసుకుని క్రొత్త సంవత్సరంలో నూతనంగా బ్రతకాలని ప్రభువు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి.